Hello everyone, I'm Doctor Digvijay, homeopathic physician, Medinine Hospitals. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనలు, నివారణ ఉపాయాల గురించి మా మెడినైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ Acne. జనరల్గా మనం Acne అంటే చూసుకున్నట్లయితే ఇది ఒక స్కిన్ డిసీజ్ అండి. ఇదేంటంటే మనం ఈ యాక్నేలో మనం జనరల్గా ఏంటంటే Pimples అనేవి మొటిమలు అని చెప్పుకుంటుంటాం కదా. జనరల్గా ఈ మొటిమలు అనేవి ఫేస్ మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే జనరల్గా మన ఫేస్లో ఉండే స్వేదరంధ్రాలు లైక్ అనేవి ఎప్పుడైతే స్వెట్కి పోర్స్ ఉంటాయి కదా, అవి కానీ క్లోజ్ అయినప్పుడు, లేదంటే హెయిర్ ఫాలికల్స్ వచ్చే ఏవైతే హోల్స్ ఉంటాయో అవి కానీ క్లోజ్ అయినప్పుడు మనకి ఏంటంటే పస్ ఫిల్డ్ పస్తో కానీ, లేదంటే హెయిర్ ఫాలికల్స్ ఏవైతే ఈ పోర్స్ని క్లోజ్ చేస్తాయో ఆ టైంలో ఈ పోర్స్ అనేవి క్లోజ్ అవడం వల్ల క్లాగ్డ్ పోర్స్ అనేవి ఏర్పడి దాని నుంచి ఈ పస్ అనేది ఫిల్ అయ్యి డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కలిపి Pimples అనేవి ఏర్పడుతూ ఉంటాయి. జనరల్గా ఈ Pimples చూసుకున్నట్లయితే మనం యూజువల్గా ఎక్కువగా చూసుకున్నట్లయితే టీనేజర్స్లో కానీ అలాగే యంగ్ పీపుల్లో కానీ ఎక్కువగా చూస్తుంటాం జనరల్గా. అలాగే ఇది చూసుకున్నట్లయితే వీళ్ళతో పాటుగా మనం అడల్ట్స్లో కొంతమందిలో కూడా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఉమెన్లో కూడా ఎక్కువగా ఇవి చూస్తూ ఉంటాం జనరల్గా. సో దీంతో పాటుగా చూసుకున్నట్లయితే ఇవి ఎప్పుడైతే ఈ క్లాగ్స్ అనేవి ఏర్పడతాయో ఇవేమవుతుంది జనరల్గా మనకి హెయిర్ ఫాలికల్ ఎక్కడి నుంచి అయితే హెయిర్ ఫాలికల్స్ అనేవి వస్తూ ఉంటాయో ఆ పోర్స్లో ఏమవుతుందంటే ఈ డెడ్ స్కిన్ సెల్స్ ఏవైతే మన ఫేస్ మీద డెడ్ స్కిన్ అనేది ఎప్పటికప్పుడు సెల్స్ అనేవి పోతా ఉంటాయి అన్నమాట. సో అవి పోయే క్రమంలో ఆ పోర్స్లో కానీ సెల్స్ అనేవి డెడ్ స్కిన్ సెల్స్ అనేవి ఉండిపోవటం వల్ల కానీ, లేదంటే ఈ ఎనీ సార్ట్ ఆఫ్ బ్యాక్టీరియాస్ కానీ ఇవి కానీ పోర్స్ అనేవి క్లాగ్స్ అనేవి ఎక్సెసివ్ ఆయిల్స్ కానీ మన ఫేస్లో ఆయిల్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి కదా, సో ఈ ఆయిల్స్ అనేవి ఎక్సెసివ్గా ప్రొడ్యూస్ అయినప్పుడు అవి కూడా ఆ పోర్స్లో నింపబడినప్పుడు మనకి Pimples అని కానీ ప్యాప్యూల్స్ అని కూడా కొన్నిసార్లు అంటాం. ఈ ప్యాప్యూల్స్ కానీ వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ నాడ్యూల్స్ కానీ సిస్ట్ కానీ ఏర్పడుతూ ఉంటాయి. సో ఇవి ఏమంటే మనకి జనరల్గా చూసుకున్నట్లు ఇవి ఈ మామూలుగా ఈ Pimples అనేవి చూసుకున్నట్లు ఈ Acne అనేవి చూసుకున్నట్లయితే మనకి సిస్టిక్ టైప్ అని, ఫంగల్ Acne అని, అలాగే nodular acne, hormonal acne అని చెప్తూ ఉంటాం. జనరల్గా ఈ సిస్టిక్ అండ్ నాడ్యులర్ చూసుకున్నట్లయితే ఇవి చాలా సివియర్ ఫార్మ్ ఆఫ్ Acne అంటాం. జనరల్గా ఈ సిస్ట్లా ఫామ్ అవుతాయి, నాడ్యూల్స్లా ఫామ్ అవుతాయి. ఇవేమవుతాయి అంటే జనరల్గా మనం ముందుగానే గుర్తించి సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోయినట్లయితే ఈ Acne అనేవి స్కార్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ స్కార్స్ అనేవి ఫేస్ మీద ఫామ్ అయ్యి అవి చాలా చూడటానికి ఇబ్బందికరంగా మారుతాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ హార్మోనల్ అంటే ఇప్పుడు మనకి సిబమ్ అనేది ఎక్కువ సిక్రెట్ అవుతుంటుంది కదా గ్లాండ్ నుంచి, ఈ సిబమ్ అనేది ఎక్కువగా మన ఫేస్ మీద సిక్రీషన్ అనేది జరిగినప్పుడు అది ఈ పోర్స్ లోకి వెళ్ళి క్లోజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. క్లోజ్ అవడం వల్ల ఈ జనరల్గా మనకి Acne కానీ ఈ Pimples కానీ ఏర్పడుతూ ఉంటాయి. జనరల్గా మనం ట్రిగరింగ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే ఎక్కువగా మనం స్ట్రెస్కి గురవటం కానీ, లేదంటే ఎయిర్ పొల్యూషన్ కానీ, ఏవైనా గ్రీజీ అండ్ కాస్మెటిక్స్ థింగ్స్ ఎక్కువగా వాడటం కానీ, లేదంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఈ Pimples ఉన్నట్లయితే మనకి ఈ Acne అనేది ఎక్కువగా వస్తుంటాయి. దీన్ని మనం ఏంటంటే జనరల్గా సరైన టైంలో చూసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఈ స్కార్స్ అవి ఏర్పడకుండా చూసుకోవచ్చు. Thank you for watching.